Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమనే అద్దం ముందుకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు సెప్టెంబర్ మొదటి దినము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. దేవుని ఆశీర్వాదము గురించి మనం ధ్యానించబోతూ ఉన్నామండి. నిజమే, ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమేనండి, ఆయన ప్రజలను యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించిన ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఆశీర్వాదం అంటే భౌతిక సంబంధమైన ఆశీర్వాదముతో పాటు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఈ లోకంలో భౌతిక సంబంధమైన ఆశీర్వాదము ఎంతవరకు అవసరమో దానికన్నా అధిక ప్రాముఖ్యమైనది ఆత్మ సంబంధమైన ప్రాస్పరిటీ. పరలోక రాజ్యమునకు చేరగలిగే ప్రాస్పరిటీ, ఆత్మీయ జీవితములో ఆశీర్వదించబడడం అనేది అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది. అయితే ఈ ఉదయకాలమందు నీవు అనుకుంటున్నావు, ఒక క్రైస్తవుడుగా, ఒక విశ్వాసిగా, ఒక దేవుని సేవకునిగా, దేవుని మందిరముకు వెళ్ళే అలవాటు ఉన్న ఒక క్రైస్తవ సహోదరి సహోదరుడుగా ఇన్ని సంవత్సరాల నుండి, ఇన్ని దినముల నుండి నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, కానీ ఎందుకు నా జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నాను? ఎందుకు నా బిడ్డల జీవితంలో దీవెనను చూడలేకపోతున్నాను? ఎందుకు నా కుటుంబంలో దేవుని యొక్క మేలును నేను పొందలేకపోతున్నాను అని అనుకుంటున్నావా? చింతిస్తున్నావా? వేదన చెందుతున్నావా? అయితే ఈ ఉదయకాలము ఈ దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము, యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడబోతున్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనము మనం మూడో లైన్ నుంచి గమనించినట్లయితే, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్తమైన జనముల కంటే నిన్ను హెచ్చించును అంటున్నాడు. నిజమండి, నిన్ను నన్ను హెచ్చించగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ఐశ్వర్యవంతులుగా మార్చాలని ఆయనే మన కొరకు దరిద్రుడిగా ఈ లోకంలో పుట్టాడండి. ఆయన ధనవంతుడై ఉండి, మహోన్నతుడై ఉండి, పరిశుద్ధుడై ఉండి, సర్వ సృష్టికి కారణభూతుడై ఉండి ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు దీనాతి దీనముగా జన్మించాడు. కారణం ఏంటో తెలుసా? నిన్ను నన్ను ధనవంతులుగా మార్చాలని. ఏ ధనవంతులము? భూ సంబంధమైన ఆశీర్వాదములతో మాత్రమే కాదు, పర సంబంధమైన ఆశీర్వాదముగా మార్చాలని. దేవునికి స్తోత్రం. అయితే ఈ ఉదయకాలం మందు మూడు విషయాలను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా మనకు సెలవు, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు అంటుంది. నిజమండి, దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించిన బిడ్డలుగా మనము అప్పిచ్చేవారుగా చేస్తాడు కానీ అప్పు తీసుకునేవారుగా చేయడు.
అయితే నీవంటావు, అయ్యో నేను ఎన్నో దినాల నుంచి అప్పులకు లోనైపోయానండి, ఎంతో అప్పుల భారం నా మీద ఏలుబడి చేస్తా ఉందంటున్నావు. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. రెండో విషయానికి మనం వస్తే, అదే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనము ఐదో లైన్ నుంచి మనం చూసినట్లయితే, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు అంటున్నాడు. మూడో భాగము, నువ్వు పైవాడుగా ఉండు కానీ క్రిందవానిగా ఉండవు అంటున్నాడు. మూడు రకాల ఆశీర్వాదాల గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకటి, నీవు అప్పిచ్చేవాడుగా ఉండువు కానీ అప్పు చేయవు. ఒకటి. రెండోది, నీ తలవాడుగా ఉంటావు కానీ నీవు తోకగా ఉండవు. మూడో విషయము, నీవు పైవాడుగా ఉంటావు కానీ నీవు కిందవాడుగా ఉండవు. అంటే యేసు ప్రభు నమ్ముకున్న నిన్ను, సృష్టికర్తని యెహోవా దేవుని ఆధీనంలో ఉన్న నిన్ను అంత అత్యున్నతముగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, ఈ రీతిగా నీవు ఆశీర్వదించబడడానికి ప్రభు చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండవ వచనంలో మనం పరిశీలన చేసినట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట విని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు నీకు ప్రాప్తించును. ఏంటా దీవెనలు అంటే, నీవు పట్టణములో దీవించబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసికి నీ తొట్టియు దీవించబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. దేవుడు ఈ రీతిగా అనేకమైన ఆశీర్వాదములు నీకు నాకు ఇచ్చారండి. ఇన్ని ఆశీర్వాదములతో పాటు ప్రత్యేకంగా ఆయన ఏమన్నారంటే, నిన్ను అప్పిచ్చేవాడుగా చేస్తానన్నాడు, నీవు పైవాడుగా ఉంటావన్నాడు, నీవు తలగా ఉంటావన్నావు. అయితే నువ్వు అనుకోవచ్చు ఈ ఉదయకాలం ముందు, అదేంటండి నేను ఎప్పుడు కింద వాడుగానే ఉంటున్నాను, అదేంటండి నేను ఎప్పుడు కూడా ఓ ఆశీర్వాదం లేకుండానే ఉన్నాను, నేను ఎప్పుడు కూడా అప్పు తీసుకునేవానుగానే ఉన్నాను అని నీవు అనుకోవచ్చు. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినా, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు భక్తి చేసినా, ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని మందిరంలో ఉంటున్నాను అనుకున్నా, నీవు ఆశీర్వదించబడడానికి వీలు లేకుండా ఉందయ్యా ఉంటే, నీవు దీవించబడటం లేదు అంటే కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. చూడండి, ఇరవై ఎనిమిదో ద్వితీయోపదేశకాండం మొదటి వచనంలో వీటన్నిటికీ ప్రాముఖ్యమైన వాక్యాన్ని యెహోవా తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. ఏమనంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, ఇదండి, నీవు పైవాడుగా ఉండాలన్నా, నీవు తలగా చేయబడాలన్నా, నీవు అప్పిచ్చేవాడుగా మార్చబడాలన్నా, నీ సమస్తము దీవెనకరంగా మార్చబడాలన్నా, మొట్టమొదట నీవు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? ఈ మొదటి దినమున, సెప్టెంబర్ మొదటి దినమున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయము చేత నీకు నాకు తెలియజేయబడుతున్న వాక్యము ఆశీర్వాదకము, మేలుకు, సంబంధించిన వాక్యం ఏంటంటే, నీవు నేను మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట ప్రకారము జీవించాలి. అందుకనే దేవుని యొక్క వాక్యం ఇలా అంటుంది, యెహోవా మాట శ్రద్ధగా వినాలండి, ఆయన వాక్యమును వినాలి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమును ధ్యానించుట ద్వారా, దేవుని సేవకుల ద్వారా వాక్యమును వినుట ద్వారా, దేవుని మందిరంలో వాక్యమును వినుట ద్వారా, ఆయా మాధ్యమాల ద్వారా నీవు వాక్యమును వినుచు ఉండగా శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞల అన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా సమస్తమైన జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం. ఎప్పుడు నీవు హెచ్చించబడదువు, ఎప్పుడు దీవెనకరంగా మార్చబడదు అంటే, దేవుని మందిరానికి ఆదివారం వెళ్ళొచ్చినంత మాత్రాన దీవించబడవు, శుక్రవారం మందిరానికి వెళ్ళొచ్చినంత మాత్రాన దీవెనకరంగా మార్చబడవు. అది భౌతిక సంబంధమైన ఆశీర్వాదమైన, పర సంబంధమైన ఆశీర్వాదమైన నీవు దీవెనకరంగా మార్చబడాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట విని దాని ప్రకారముగా చేయాలి. ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి. ఆయన వాక్యం ఏమైతే నీతో మాట్లాడుతుందో ఆ వాక్య ప్రకారం నడుచుకోవాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై మూడు వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనును అంటున్నారు యేసయ్య. నిజముగా నీవు నన్ను నీవు నేను యేసుక్రీస్తు ప్రభుని ప్రేమించిన వారమైతే దేవుణ్ణి ప్రేమిస్తామన అనడానికి ఆధారం ఏంటి, సూచన ఏంటంటే ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడం, ఆయన వాక్య ప్రకారం నడుచుకోవడం, ఆయన చిత్త ప్రకారం నడుచుకోవడం. నిజమండి. ఈ ఈ ప్రకారంగా చేసి చూడు, దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ జీవితమును, నీ కుటుంబమును, నీ బిడ్డలను మేలుకరముగా ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు. నీవేమో మందిరానికి వెళ్ళాను దీవించబడలేదంటావు, ప్రార్థన చేస్తున్నాను దీవించబడట్లేదు అంటావు. నీవేమో వాక్య ప్రకారం చేయవు, వాక్యానుసారంగా జీవించవు, దేవునికి ఇష్టంగా నడవు. నడవకుండా దీవెన నీ మీదకి ఎలా వస్తుందండి? యేసే అంటున్నారు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనును. ఏమండి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయ కాలమందు దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని వాక్య ప్రకారం నడుస్తూ ఉన్నావా? సినిమాలు చూడకూడదు, సినిమాలు చూస్తూనే దేవుని మందిరానికి వెళ్తావు, ఎలా దీవించబడతావు? లోక సంబంధమైన ఆచారాలు ఆచరించకూడదు, ఆచరిస్తేనే దేవుని మందిరానికి వెళ్తావు. ఇంకా నేను అప్పుల్లో ఉన్నాను, ఇంకా నేను రోగంతో ఉన్నాను, ఇంకా నేను వ్యాధులతో ఉన్నాను, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, దేవుడు నన్ను దీవించట్లేదంటే ఎలా దీవెనకరంగా మార్చబడతావు?
దేవుని యొక్క వాక్య ప్రకారం చేయటం నువ్వు నేర్చుకుంటే నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబెడతావు. ఇప్పటి వరకు నువ్వు దేవుని యొక్క వాక్య ప్రకారం చేయలేదు, ఇప్పటి వరకు దేవుని యొక్క చిత్త ప్రకారం నడుచుకోలేదు, ఇప్పటి వరకు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకోలేదు. అందుకనే నీ జీవితంలో ఆశీర్వాదం లేదు, నీ జీవితంలో అప్పులమయంగా ఉన్నావు, నీ జీవితంలో నువ్వు కిందవాడుగా ఉన్నావు, నీ జీవితంలో అప్పు తీసుకునేవాడుగా ఉన్నావు. అయితే ఈ ఉదయకాలం ముందు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను బ్రతిమలాడుతున్నారు. భౌతిక సంబంధముగా నిన్ను ఆశీర్వదించాలని ఆ రీతిగానే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, దేవ దావీదును ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు, యోసేపును ఉన్నతమైన మెట్టులోకి నడిపించిన దేవుడు ఈ ఉదయకాలమందు నిన్ను కూడా ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా ప్రియమైన సహోదరి సహోదరుడా? యేసు క్రీస్తు ప్రభు నామములో నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నాను, ఆయన వాక్య ప్రకారం చెయ్యి. దేవుని యొక్క వాక్య ప్రకారం ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచి చూడు, నీవు ఆశీర్వాదకరంగా మార్చిపెడతావు. కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా నిన్ను నమ్ముకున్నవారు, నీ సన్నిధిలో యథార్థముగా నడిచిన వంశము వారు భిక్షమెత్తుకునుట నేను చూడలేదు, దరిద్రులుగా విడవబడట నేను చూడలేదు. ఎందుకనగా నీవు వారిని ఖర్జూరపు వృక్షం వలె ఆశీర్వాదకరంగా మార్చావు, ద్రాక్షవల్లి వలె ఫలభరితంగా వారిని మార్చావు, ఒలివ మొక్కల వలె సొగసైన వారుగా చేస్తావు అంటాడు. ఎవరినండి? దేవుని వాక్య ప్రకారం నడుచుకుని ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. లేదండి, అలవాటు ప్రకారం ఆదివారం ప్రార్థనకి వెళ్తాను, అలవాటు ప్రకారము లెంట్ డేస్ పాటిస్తాను, అలవాటు ప్రకారము క్రిస్మస్కి వెళ్తాను, అలవాటు ప్రకారం మీటింగ్స్కి వెళ్తానంటే నీ జీవితంలో భౌతిక సంబంధమైన ఆశీర్వాదములు చూడలేవు. దానితో కూడా పర సంబంధమైన ఆశీర్వాదం అంటే దేవుని రాజ్యానికి చేరుకోలేని పరిస్థితుల్లో నీవు ఉంటావు. అందుకని ఉదయకాలం ముందు దేవుని యొక్క ఆత్మ నిన్ను నన్ను బ్రతిమలాడుకుంటున్న సంగతి ఏంటంటే, నీ దేవుడైన యెహోవా తండ్రి మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోగలిగితే అబ్బా నిన్ను నన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాడండి. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు, యోసేపుని ఉన్నతముగా దీవించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వాదకరంగా మార్చిపోతాడు. యోబు జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినా దేవునిని స్తుతించటం మానలేదండి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా ఘన నామమునికి స్తుతి కలుగునుగాక అంటున్నాడు. అతనిక ఓ మరలా వ్యాధి పోయినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వాదకరంగా మార్చినప్పుడు ఉన్నతమైన ఆశీర్వాదక దేవుడు అతన్ని దీవించాడండి. ఈ ఉదయకాలమందు యేసే నిన్ను కూడా దీవించాలనుకుంటున్నాను. నువ్వు బాధపడుతున్నావా? నాకు ఆశీర్వాదం లేదు, నేను శ్రమలో ఉన్నాను, నేను అప్పుల్లో ఉన్నాను, నేను వేదనలో ఉన్నాను, నేను తలగా లేను, నేను కిందవాడుగా ఉన్నాను అనుకుంటున్నావా? ఈ ఉదయకాలమందు ఆయన వాక్య ప్రకారం చేసి చూడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి చూడు. నీ కుటుంబంలో, నీ ఇంట్లో ఉన్న దేవునికి అసహ్యమైన ప్రతి దాన్ని బయట వేసి దేవుడు నిన్ను నిశ్చయముగా దీవిస్తాడు. యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తారు. అందుకని యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడు వచనంలో అంటున్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనును, నేనును తండ్రి వచ్చి వానిలో నివసిస్తామంటున్నారు. యేసే వచ్చి మన హృదయంలో ఉంటారండి, మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చాలంటే చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయన ఆజ్ఞలను అనుసరించు, ఆయన వాక్యానుసారంగా జీవించు. నిశ్చయముగా ఆయన మేలును, ఆయన ఆశీర్వాదమును చూడబోతున్నావు. ప్రభు మనల్ని నిశ్చయముగా ఆశీర్వదించి దీవెనకరంగా మార్చునుగాక. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మరలా దేవుని వాక్యమనే అద్దముందు మనందరము కలవడానికి సిద్ధంగా ఉందాం. ప్రభు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.